Akshara news కు స్వాగతం. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభం. ఇక ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా నల్లపాడు లయోలా పబ్లిక్ స్కూల్లో స్పోర్ట్స్ ఫ్లాగ్ మరియు జాతీయ జెండాను ఆవిష్కరించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మొదటగా ముఖ్యమంత్రి జగన్ జాతీయ జెండా మరియు స్పోర్ట్స్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుంటూ వారికి క్రీడా సామాగ్రిని అందించారు. ఇక తదుపరి క్రీడాకారులను, క్రీడా అభిమానులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలు దేశ చరిత్రలోనే ఓ మైలురాయిగా ఉండాలని ఈ రోజు నుంచి నలభై ఏడు రోజుల పాటు ఊరూరా జరుగుతాయని అన్నారు. ఇక మన రాష్ట్రంలో ప్రతి క్రీడాకారునికి ప్రోత్సాహం ఇచ్చేది ఈ ఆడుదాం ఆంధ్ర అని పేర్కొన్నారు.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నామండి. అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ లో తొలిసారిగా గ్రామ వార్డు సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఇదే మా స్వాగతం, స్వాగతం. ముందుగా శాప్ ఫ్లాగ్ ను ఆవిష్కరిస్తారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. రాష్ట్ర ముఖ్యమంత్రి అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఫ్లాగ్ ఆవిష్కరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుకుంటున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Sports Authority of Andhra Pradesh flag ఆవిష్కరించారు. ఇప్పుడు మన జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేస్తూ ఉన్నారు. తర్వాత తాడిపోయిన బాజీ,
ఏమేమి ఉన్నాయి కిట్ చెప్పండి అమ్మా. కిట్లో
ఈ కిట్లో రెండు బ్యాట్స్ ఉన్నాయి. అలాగే హాట్ టెన్నిస్ బాల్స్ ఆరు, స్టంప్స్ ఆరు, వికెట్ కీపింగ్ లో వన్ పెయిర్, కిట్ బ్యాగ్ ఒకటి ఉంది. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు. తర్వాత తాడిపోయిన బాజీ అందజేసి అందుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా. క్రికెట్ కిట్ ను ఉమెన్ క్రికెటర్ అందుకుంటున్నారు. ఇందులో రెండు బ్యాట్స్, ఆరు హార్డ్ టెన్నిస్ బాల్స్, ఆరు stumps, one pair wicket keeping లో, అలాగే వన్ కిట్ బ్యాగ్ కూడా ఇందులో ఉంది. దాన్ని ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా అందుకుంటున్నారు. తర్వాత బ్యాడ్మింటన్ మెన్ తిరుపతి వెంకటేష్. ముందుగా
ధర్మ నిర్మాణ స్థాపనకై పరితపిస్తున్న యోధ, స్వార్థ బుద్ధి రాక్షస మూకలకు తెలియదులే నీ ఘనత.
అక్కడ ఉన్నటువంటి ఈ ఐదు ఆటలకు సంబంధించినటువంటి ఐటమ్స్ మరి క్రికెట్ లో చూస్తే కనుక బ్యాట్స్, అలాగే hot tennis ball, stumps, wicket keeping glove, kit bags. Players కి ఏమేమి అందించబోతున్నారు అనేది అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అవన్నిటిని మనందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి గారికి ఇష్టమైన గేమ్ క్రికెట్. ఆ క్రికెట్ సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నిటినీ దగ్గరుండి వారు వీక్షిస్తూ ఉన్నారు. ప్లేయర్స్ కు రెండు బ్యాట్స్, హాట్ టెన్నిస్ బాల్స్ ఆరు, స్టంప్స్ ఆరు, wicket keeping glove one pair, kick kit bag ఒకటి అందజేయనున్నారు. అలాగే వాలీబాల్ ని చూస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. చూస్తున్నారు ప్లేయర్స్ ఆడటానికి ఎంత కంఫర్ట్ గా ఉంది. ఆ వాలీబాల్ యొక్క నాణ్యతను పరిశీలిస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. దానంతా మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం. అలాగే పురుషులకు మహిళలకు కూడా వాలీబాల్ ను అందజేయడం జరుగుతుంది. అట్లాగే క్రికెట్ బ్యాట్స్ వీటన్నిటిని చూస్తూ ఉన్నారు. ఎలా ఉంది నాణ్యత, అలాగే ప్రతి విషయం, ఎందుకంటే ఆయన ఎక్కువగా ఆడేది క్రికెట్ మనందరికీ తెలుసు. అందుకని క్రికెట్ బాల్.
ఇది మన సమయం పద, కథ కథ, ఇది మన ఆట కదా. పద పద, ఇది మన సమయం పద, కథ కథ, ఇది మన ఆట కదా. కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు, కొట్టు కొట్టు గెలుపు కోసం.
బీపీ ఎక్కువైంది అని అంటే దానివల్ల గుండె గుండెపోటుకు సంబంధించిన అనేక రకమైన రకమైన రోగాలు వస్తాయి. డయాబెటీస్ ఎక్కువైనా కూడా, షుగర్ ఎక్కువైనా కూడా కిడ్నీకి సంబంధించిన రకరకాల రోగాలు వస్తాయి. న్యూరాలజీకి సంబంధించిన రకరకాల రోగాలు వస్తాయి. బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నా కూడా. ఇటువంటివన్నీ కూడా కంట్రోల్లో ఉండాలన్నా కూడా, రాకుండా జాగ్రత్తలు పడాలన్నా కూడా ఖచ్చితంగా గ్రామ స్థాయిలో నుంచి కూడా వ్యాయామము, స్పోర్ట్స్ అన్నది ఎంతో అవసరమైన కార్యక్రమంగా ప్రభుత్వం గట్టిగా భావిస్తూ ఉంది. కాబట్టి గ్రామ స్థాయి నుంచి ఈ కార్యక్రమానికి అడుగులు వేగంగా వేయిస్తా ఉన్నాం. ఇక రెండవ ముఖ్యమైన ఆబ్జెక్టివ్ గవర్నమెంట్ది, దీనివల్ల ఏమవుతుంది దీనివల్ల ఏమిటి అని అంటే ఈ స్పోర్ట్స్ ఆడిచ్చే కార్యక్రమం సచివాలయం స్థాయి నుంచి మొదలు పెడితే సచివాలయం స్థాయి, మండల్ స్థాయి, తర్వాత నియోజకవర్గ స్థాయి, దాని తర్వాత జిల్లా స్థాయి, దాని తర్వాత రాష్ట్ర స్థాయి, ఈ అన్ని స్థాయిల్లో కూడా ఈ పోటీలన్నీ కూడా నిర్వహించడం పడతాయి. ప్రభుత్వ ఉద్దేశం గ్రామాలలో ఉన్న ఆనిముత్యాలను, గ్రామ స్థాయిలో ఉన్న ముత్యాలను వెతకడం. ఒకవేళ ముత్యం గ్రామ స్థాయిలో ఉంటే అది ఎవరూ పట్టించుకోకుండా వదిలే పరిస్థితి నుంచి కాకుండా ఆ ఆనిముత్యాన్ని బాగా సానుబట్టి దాన్ని వజ్రంగా మలిచి దేశానికి అంతర్రాష్ట్రీయంగా కూడా మన పిల్లలను పరిచయం చేయడం ఇంకొక ముఖ్యమైన ఉద్దేశం. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో సచివాలయ స్థాయి నుంచి మండల స్థాయికి వచ్చిన తర్వాత మండల స్థాయి నుంచి నియోజకవర్గం స్థాయికి ఎప్పుడైతే టీములు వస్తాయో ఆ నియోజకవర్గ స్థాయి నుంచి మన టీమ్స్ను చూసేదానికోసం, ఆనిముత్యాలను వెతికేదానికోసం ఏకంగా ప్రొఫెషనల్ లీగ్లో ఉన్న టీమ్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఆ పిల్లలకు తోడ్పాటు ఇచ్చేందుకు, ఆ పిల్లలకు సహాయంగా.